Jayashankar Bhupalpally జిల్లా రేగొండ మండలం రేపాక గ్రామంలోని అంగన్వాడీ కేంద్రంలో ECCEడే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ICDS supervisor Sujatha పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లు సుమలత, శంకరమ్మ, రమాదేవి, ఆయాలు సుభద్ర, వినోద, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, గర్భిణీలు, బాలింతలు, పిల్లలు పాల్గొన్నారు.
శనివారం నిర్వహించడం జరుగుతుంది. ఈ ECCEడే ముఖ్య ఉద్దేశం ఏమనగా, మనము పిల్లల యొక్క అభివృద్ధులు, అంటే వాళ్ళు ఫస్ట్ నుంచి మంత్ ఎండింగ్ వరకు ఏ ఏ ప్రోగ్రామ్, అంటే యాక్టివిటీస్ చేసిండ్రు, వాళ్ళు ప్రీ స్కూల్ ఎలా చేశారు, వాళ్ళకు టీచర్స్ ప్రీ స్కూల్ ఎలా చెప్పారు, వాళ్ళు చేసిన బొమ్మలు, వాళ్ళు చేసిన యాక్టివిటీసు, డ్రాయింగు, ఇవన్నీ తల్లులను పిలిపించి వాళ్ళ ముందు ప్రదర్శించడం జరుగుతుంది. మరియు వాళ్ళ చేత ప్రీ స్కూల్ యాక్టివిటీస్ కూడా చేయించడం జరుగుతుంది. దీనివల్ల తల్లులు వాళ్ళు చేసే కార్యక్రమాలు చూడడం వల్ల వాళ్ళ యొక్క పిల్లల యొక్క అభివృద్ధులను వాళ్ళు గుర్తించి ఇంకా పిల్లలను అంగన్వాడీ కేంద్రాలకు పంపడానికి ఇంకెక్కువగా ఇష్టపడతారు. మరియు వారి యొక్క ఆరోగ్యం సంబంధించి, గ్రోత్కు సంబంధించి వాళ్ళు ఎలా ఉన్నారు, నార్మల్ ఉన్నారా, మ్యామ్ ఉన్నారా, శామ్ ఉన్నారా, ఎత్తుకు తగ్గ బరువు ఉన్నారా, వయసుకు తగ్గ బరువు ఉన్నారా, వయసుకు తగ్గ ఎత్తు ఉన్నారా, ఇలాంటివి కూడా తల్లులతోని వివరించడం జరుగుతుంది. ఒకవేళ బరువు తక్కువగా ఉన్నా, ఎత్తుకు తగ్గ బరువు లేకున్నా వల్ల వాళ్ళకు సప్లిమెంటరీ ఫుడ్, అంటే ప్రత్యేకమైన ఫుడ్ కూడా ఇవ్వడం గురించి తల్లులకు అవగాహన కల్పించడం జరుగుతుంది. మెయిన్గా ఉద్దేశం ఏంటంటే పిల్లల యొక్క ప్రీ స్కూల్ యాక్టివిటీస్ ఇంప్రూవ్మెంట్ జరిగింది, వాళ్ళు స్టార్టింగ్ నుండి ఎలా చేశారు, చివరి వరకు ఎలా చేశారు మంత్లో అనేది ఎక్కువగా అవగాహన తల్లులకు కలిగించడం జరుగుతుంది.